జంగమయ్యని కళ్ళ చూసి నాయనా జంగమయ్యా నాయనో, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా,
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా?
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా,
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా?
మనుగొన్న భూములైనా జంగమయ్యో నీ మందనాములు ఎక్కడుండే ఓ నాయనా,
మారిగొన్న భూములైనా ఓ నాయనా, నీ మందరములు ఎక్కడుండే ఓ నాయనా?
తిరుగొన్న భూములైనా ఓ నాయనా, నీ తిప్ప పూలం ఎక్కడుండే ఓ నాయనా,
తిరుగొన్న భూములైనా ఓ నాయనా, నీ తిప్పములు ఎక్కడుండే ఓ నాయనా?
నీ రాజ్యము పేరు చెప్పు జంగమయ్యా, నీ దేశము పేరు చెప్పు ఓ నాయనా,
రాజ్యము పేరు చెప్పు ఓ నాయనా, నీ దేశము పేరు చెప్పు ఓ నాయనా.
బిడ్డ బిడ్డల ఉన్నా ఓ నాయనా, నేను కొడుకు బిడ్డల ఉన్నా జంగమయ్యో.
ఉన్నా ఓ నాయనా, నీ కొడుకు బిడ్డలు ఉన్నా ఓ నాయనా.
ఈ అమ్మ నేను పోత ఉన్న లంకలోనికి నేను సీతమ్మ జాడలు తేవడానికి.
అమ్మ నేను పోత ఉన్న లంకలోనికి, నేను సీతమ్మ తేవడానికి.
రాజ్యము చెప్పిన నా బిడ్డ, నేను దేశం పేరన్నా చెప్పేదా?
రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ.
ఏ కొండ పెద్ద పురమే నాయనా, నాది ఎలగంగ పర్వతమే నా బిడ్డ.
నా బిడ్డ, నాది ఎలగంగ పర్వతమే నా బిడ్డ.
ఏ కొండ పెద్ద పురము నాది ఎలగంగ పర్వతం బిడ్డ. అడక తినే బుచ్చగానికి ఒక్క ఊరనేది నిగ్రహం ఉండదు, ఒక్క పల్లె అనేది నిగ్రహం ఉండదమ్మా. బుచ్చగాడు ఏడ చీకటి పెడితే గాన్నే నా ఊరు అనుకుంటాడు. కొంగ ఒక్క చెరువుకు నిగ్రహం ఉండదు. ఏడ నీళ్ళుంటే గాన్నే ఏరక తింటదమ్మా. నీకు ధనం కావన్నా, ధనం కావన్నా, ఎండి కావన్నా, బంగారం కావన్నా, తనకనక మేడలు కావాలన్నా, మిద్దెలు కావాలన్నా బిడ్డ. దిక్కులేని గుళ్ళ దీపాలు పెట్టిన పాడబడ్డ గుళ్ళ భక్తికి తెచ్చి పూజ చేస్తున్నవే బిడ్డో. నీకు వచ్చిన బాధలు ఏమిటమ్మా? ఓ బిడ్డ.
ఆనాడు చూడు ఆ తల్లి అమరావతి జంగమయ్య మాట శివన పెట్టింది. నాయనా జంగమయ్య రాజ్యం అడిగినవా దేశం అడిగినవా, ఇక్కడి దగ్గర ఉన్నది నాన్న బారా పన్నెండు యామడ దూరానా, దేశ పన్నెండు యామడ దూరానా, నా ఊరు పేరు అదే అమరసింగు నగురము. అయ్యా అమరసింగు నగురమేలు నా భర్త అమరసింగురాజు, నా పేరు అమరవతి దేవి, మాకు ఏనుగల వీర ఎండి, గుర్రాల వీర బంగారము, ఎండంటే పిండి తీరు బంగారం అంటే బానిసై తిరుగుతున్నది. అన్ని వరకులంగా మాకున్నాయి గాని అయ్యా మాకు ఎన్నుండి ఎందుకయ్యా? బంగుళాలు, భావంతులు, ఆవులు, గోవులు మాకు ఎన్నో ఉన్నాయి. కానీ మా గర్భస్థాన అమ్మని పిలువ ఆడవిల లేదు, బాపాని పిలువ కొడుకు లేడు.
ఏ దేవుని గుడి?
అయ్యా నాకు కొడుకులు బిడ్డలు కావన్నని బయలెల్లి వచ్చి గుళ్ళ పుయ్యలు ఎత్తన్నా, కొడుకుల బిడ్డల ఫలమిత్తను ఇంటికి పోతా, లేకపోతే ఇదే గుళ్ళల్లా అయ్యా మా ప్రాణం తీసుకుంటా ఓ నాయనా, నేను చచ్చిపోతానయ్యా జంగమయ్యా.
ఆ ఆ
అయ్యా బలమోడి గడ్డయ్యా ఓ నాయనో, నేను లేకుంటే చచ్చిపోతా జంగమయ్యా.
అరే రే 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 రే, మీరెవరినో కాదు బిడ్డ, శివుని దగ్గర ఉన్న శివపాల సంగం శివుని తిరగలేక జోలగట్టి జోల ఎండ పొలాలు పోసి లేని వారికి ఇచ్చిరా పొమ్మ అని మొన్న రాగదో నుండి బిడ్డ అంటే సంతాన ఫలం ఇవ్వన్నావమ్మా. నేను సంతాన ఫలము ఇస్తగా నువ్వు తీసుకుంటావు కాని బిడ్డ, నీ గర్భాన కొడుకుల కన్నా బిడ్డల కన్నా మీరు భార్య భర్తలు కానమ్మ కష్టాలు లేనమ్మ బాధలు పడతారు బిడ్డ. పూర్వకాలం అందు సీతాదేవి ఎంత శరణ పడ్డదో గన్ని శరణెల్ల తీస్తావమ్మా. ఈ శరణలు ఎందుకు ఎల్ల తీయాలి, భార్య భర్తలకు ఇంత కట్టం ఎందుకు అనుకుంటే నూరేళ్ళు బతకాలని అనుకుంటే వచ్చిన దారి పట్టుకొని నీ భర్తను తీసుకొని వెళ్ళిపోతాను.
ఎన్ని బాధలు వచ్చినా భరించుకుంటా తండ్రి. ఆగో నీకు అటువంటి పిల్లలు పుట్టినాక ఎడలేని బాధలు, ఎడలేని శరులు, సీతమ్మ బాధ, శ్రీదేవి కష్టం, ఎల్లమ్మ ఎల బాధలు వస్తాయి అన్నవయ్యా. అరే రే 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 రే. బాధలు రానోళ్ళు ఎవరయ్యా, కష్టం రానోళ్ళు ఎవరు? నరమానవులకు కష్టమే కన్న తల్లి, సుఖమే మరవన్న తల్లి. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు అమావాస్య. కష్టం వచ్చిన్నాడు ఏడవద్దు, సుఖం వచ్చిన్నాడు నవ్వద్దు. ఎన్ని బాధలు వచ్చినా ఓర్చుకుంటా తండ్రి, నాకు కొడుకు బలము బిడ్డ బలము ఓడిగట్టు.
అన్న పేరు దగ్గర కావాలి.
నాకు అటువంటి కన్న పేరు దగ్గర కావాల, గొడ్డు పేరు దూరం కావన్నంటే ఎంత పెద్ద బాధ వచ్చినా భరించుకుంటా నాయనా, నాకు ఫలమోడి కట్టావయ్యా ఓ నాయనో. నేను బాధలకు భరించుకుంటా
ఆడు ఎన్ని నిందలైనా మొత్తది కానీ గొడ్డు నింద మొయ్యలేదన్నావు బామ. బిడ్డ రెండు అష్టపదాలు ఒక దగ్గర బిడ్డ రెండు వస్తాలు వాళ్ళ ఏ అప్పుడు ఉన్న పక్షులు వెళ్ళు అంగిలు అంగిట్ల సంతానం ఇస్తానన్నాడు. అరవే దేవదంగమయ్యా రామరామ, ఏలో దేవదంగమయ్యా రామరామ, సంతాన పరమా రామరామ, ఏ ఫలం చేతబట్టే ఆ ఫలమిస్తానన్నాడా రామరామ. పంకజోళ్ళ చేయబట్టి పొలం తీసిండు. అది కట్టు మల్ల కట్టు సభ కట్టు సంది కట్టు పొలవారి కట్టు పోతలిగిన కట్టు సూర్యవల్ల సూపుల కట్టు మంత్రకాళ్ళ గొంతు కట్టు సభ కట్టు కట్టిండు. పటుబిడ్డ పొలమని అంగిడంది పొలమోడి కట్టి మటమటార మాయమైపోయినే.
అయిన గుడికాడ తల్లి అంగిట మందు భగవంతుడు ఫలమోడి కట్టంగా సపాట్లు కొట్టమంటే వలన సపాట్లు కొడతారా? సపాట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయింది. ఆగో వాగొట్టు రామన్న పల్లె మొత్తం మారిపోయింది. ఎవరన్నా సపాట్లు కొడతారా? పెయినిండ బట్ట కట్టుకొని బుద్ధివాడు ఎప్పుదే ఏ ముసలి తింటాంది, ఏ ముసలోడు తింటాడు, ఏ పోరు తింటాంది, ఏ పోరుడు తింటాడు. అదే సాయంత్రం ఆరున్నర అయిందంట చాలు. గా టీవీ కాడ కూసున్నట్టయితే మొగిలి రేకులు ఇత్తారాకులు, తూర్పుకెళ్ళే రైలు పనవడికి వెళ్ళే బస్సు, మిస్సమ్మ తుస్సమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లమాట, కోడలు కొడుకు పిల్లం కాకుండా మంది పిల్లం అవుతుందా?
అస్సలే కాదు.
మనసు మమత మౌన రంగం, స్వాతి చినుకులు అత్తారింటికి దారెల్లి కోయిలమ్మ వదనమ్మ ముక్కుపుడుక కార్తీక దీపం,
ఆ ఈ దీపం
అది కూడా వినడం ఫైనల్ అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది
ఇక
మళ్ళీ వస్తాంది మళ్ళీ వస్తాంది.
అయిపోయింది.
బ్రహ్మముడి పంచమి గృహాలక్ష్మి గుప్పడంత మనసు త్రీనయిని మామగారు ఏమన్నంటే సీరియల్ పడతారు రా.
అంతే
ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళ రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళ మీద పడతాయి. ఇక మీ ఇట్టం.
మీ ఇష్టం.
సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి లూసిపోతాయి. దగ్గవర్షం బట్టి ముక్కు పొంటి గోరులు గారట అంత బయట గురిగా తీసేది అంటారు, తీసేది అంటారు. అంత ఇటింత అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడెవరు ఏం చూసినా కాబట్టి నాకుడే నాకుడే అవుతుంది. ఇక అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కొత్త కరోనా చుట్టుకుంటది కాదు నావా. భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరు సప్పట్లు కొడతారా? ఓ గుడికాడ భార్య భర్తల సంతాన ఫలమోడి కట్టుకొని భవనాల వేడికి బయలుపోదామా అని లోగిళ్ళ వేడికి వత్తరే అవ్వా. ఎట్లా వస్తున్నారు? నరసపేల్లే గండిలోన గంగదారి ఆడనమలి ఆటలాకు గంగదారి.
నర్సపల్లె కండిలాన గంగదారి అడనవిలి అడలాకు గంగదారు.
నరసపేల్లే గండిలోన గంగదారి ఆడనమిలి ఆటలాకు గంగదారి.
నర్సపల్లె కండిలాన గంగదారి అడనవిలి అడలాకు గంగదారి.
ఆడనమిలి ఆటలాకు గంగదారి. ఆడనమలి ఆటలాకు గంగదారి మొగనమలి మోసపోయే గంగదారి.
ఆడనవిలి అడలాకు గంగదారి మగనవిలి మోసబాయ గంగదారి.
ఆడనమలి ఆటలాకు గంగదారి మొగనమలి
మోసపాయ గంగరాజు.
ఆడనవిలి అడలాకు గంగదారి మగనవిలి మోసబాయ గంగదారి.
కూడుదామా కూడుదామా గంగదారి ఇద్దరాము కూడుదామా గంగదారి.
గుడుదామ గుడుదామ గంగదారి ఇద్దరాము గుడుదామ గంగదారి.
ఆ గాయనవే
ఆ ఇద్దరాము కూడుదామా గంగదారి వద్దువాను కొరదామ
కుండ నిండా గంగరాజు.
ఇద్దరాము గుడుదామ గంగదారి వద్దుమాను కొరుకుదామ గంగదారి.
వద్దువాను కుండ నిండా గంగదారి ఇద్దు విరిసా సన్నవాట్లు గంగదారి.
వద్దుమాను కుండ ఎరక గంగదారి ఎద్దు విరుసా సన్నవడ్డు గంగదారి.
ఇద్దు విరిసా సన్నవాట్లు గంగదారి ఇద్దరికి తలంబ్రాలు గంగదారి.
ఎద్దు విరుసా సన్నవడ్డు గంగదారి ఇద్దరికి తలమరాలు గంగదారి.
ఆ ఇద్దు విరిసా సన్నవాట్లు గంగదారి ఇద్దరికి తలంబ్రాలు గంగదారి.
ఎద్దు విరుసా సన్నవడ్డు గంగదారి ఇద్దరికి తలమరాలు
ఇద్దరికి తలంబ్రాలు గంగదారి.
కొత్త కుండ
కొత్త కుండలా తేనమూల గంగదారి.
ఇద్దరికి తలమరాలు గంగదారి కొత్త కుండలా తేనవోల గంగదారు.
ఆ కొత్త కుండలా తేనమూల గంగదారి పాత కుండలా పాశమూల గంగదారి.
కొత్త కుండలా తేనవోల గంగదారి పాత కుండలా పాశమోల గంగదారి.
పాత కుండలా పాశమూల గంగదారి పాశుపోయే కాలం వచ్చే గంగదారి.
పాత కుండలా పాశమోల గంగదారి పాసిపోయే కాలమంతా గంగదారి.
భార్య భర్తలు మాత్రం అనగానే సంబరపడుకుంటా సంతోషపడుకుంటా భవనాల వేడిగత్తున్నారు.
ఓహో
భవనాల ముందడికి వచ్చిండ్రు కాదు తండ్రి రామ.
జైలు చేయిపోయినాను.
భార్య భర్తలు కాదేవో ఇద్దరు భార్య భర్తలు భవనాలు నిండుకున్నారు. భవనాలు నిండుకున్నప్పుడు అటువంటి భవనాలు నిండుకున్నాక పరువు తిన్న తల్లికైనా
అమ్మ దాసి
అలనాటి వాళ్లకు పుణ్యాన తొమ్మిది గడియలైతే నాటి వాళ్లకు పాపాన పది నెలలు. దాసోళ్ళ కల్లా చూసనే అమ్మా
అమ్మా
దాసి,
ఓ ఏందమ్మా?
నాకంతా తిప్పినట్టయితాంది.
అయ్యో తప్పినాక తిప్పదానవ్వా. అవ్వో నీ బాంచనే అవ్వో నావో గదేనవ్వా.
అమ్ముండ తప్పింది ఏంటిది లంగబడి?
దేవాల దేవతల పూజ పోతువి, పరదేవుడి మెచ్చి పరమోడి కట్టవచ్చు, వరదేవుడి మెచ్చి వరమోడి కట్టవచ్చు. గా నెలగిట్ట తప్పవచ్చునవ్వా, గా మంతు మిస్ కావచ్చు. అట్లయితే గిట్నే అవుతావా. నాకు ముందు కడుపులో కడుపులో పడ్డప్పుడు ఓ కడుపులంతా గడ్డ పనులు తవ్వినట్టయ్యదవ్వా పాడవాడా.
ఏ నీకు ముదుగల పొలాడు పుట్టినప్పుడా?
ఓ ముందు కడుపులో పుట్టినప్పుడు గట్టిన అయింది.
అమ్ముండ నీకు మొగడలేడవు కాదే?
అబ్బో నీ బాంచనే నావో. ఓ మొగడుండి కంటిలో కానుపానవ్వా, మొగడు లేకుండా అన్నాడు అనుకో, ఓ ఈనాటి పేపర్ లాగి ఇంత తెలుపుతో పడుతుంది కాదు.
ఏం పడుతుంది?
నాది నాది
ఆ నాది పడుతుంది. ఇక నా నా చూసి ఆ నా ఫోటో పడుతుంది.
నీదంటే ఓ పిచ్చిలాంజ నీ ఫోటోవా
ఇక నా ఫోటో చూసి తెల్లారంగా ఇక ఈ పొలకు ఏ దేవుడు కరుణించచ్చు, ఏ భగవంతుడు కరుణించవచ్చు, ఏ భగవంతుడు కరుణించవచ్చు, ఏ భగవంతుడు కరుణించవచ్చు, ఏ దేవుడు కరుణించవచ్చు.
ఏంటిది ఏంటిది ఏంటిది? ఏ భగవంతుడు కర్ణచ్చినది
భర్త లేని భాగ్యం కలిగింది, మొగ లేని మోక్షం కలిగిందా అని తెల్లారు లేదు తెలగ చూస్తారు నాది. ఇక నా ఫోటో చూసి ఈ హెడ్లైన్స్ మీద నా పేరు చదువుతారు కదమ్మా.
నీదంటే
నీదా?
ఆ నిజమవ్వా, అంతే ప్రామిస్.
అంతేనా?
అమ్మతోడవ్వా నిజం, నా మాట పట్టుకో.
అంతేనంటావా? నీ మాట పట్టుకుంటే పన్నెండింళ్ళకి ఆరిళ్ళు అవుతాయి, ఆరిళ్ళకు మూడిళ్ళు అవుతాయి, మూడిళ్ళకు ఒకటే ఇల్లు మిగులుతుంది నావా.
అయితే
ఆనాడు మాత్రం అనగానే పొలము తిన్న తల్లి దాసోళ్ళ కళ్ళ చూసి అందలా దేవికి గర్భమాయిందో తువియో, గర్భమాయింది తువియో.
ఓహో
అందలా దేవికి గర్భమాయిందో తువియో, గర్భమాయిందా తువియో. ఆ మాలిలా ముద్దల మీద మనసాయే అత్త తువియో, మనమాయే అత్త తువియో.
అయ్యో నాగరికాలేదమ్మా మీ మామ నడుగు, జువ్వియో మీ మామయ్య నడుగు, జువ్వియో
మల్లె తోటల్లా ఉన్నావో మామగారు తువియో, నా మామగారు
గారు గాయనే జువ్వియో.
మాలీలా ముద్దల మీద మనసాయే మావా జువియో తలవాయే మావా జువియో.
అయ్యో నాగరకాలేదమ్మా మీ బావా నడుగు జువ్వియో మీ బావయ్యా నడుగు జువ్వియో.
నాకరకాలేదమ్మ మీ బావ నడుగో దుయ్య మీ బావయ్య నడుగో దుయ్య.
ఆహా
బంతి తోటల్లా ఉన్న నా బావా గారు జువియో నా బావా గారు జువియో.
ఆయనే
బంతి తోటల్లో ఉన్న ఓ బావగారు దుయ్య బావయ్య గారు దుయ్య.
మాలీలా ముద్దల మీద మనసాయే బావా జువియో నా తలవాయే
ఓ మనవాయే బావా జువ్వియో.
మలిరా ముద్దలైన మనసాయే బా దుయ్య నాకు తలవాయే బా దుయ్య.
అయ్యో నాగరికాలేదమ్మా మీ అక్క నడుగు జువ్వియో మీ ఆరాలు నువ్వు అడుగు జువ్వియో.
రకరకాలేదమ్మ మీ అక్క నడుగో దుయ్య మీ ఆరాలు నడుగో దుయ్య.
అగో మీ ఆరాలు ఇక్కడ కూర్చున్నావా? మీ ఆరాలే సెటర్ వేసుకున్నారు చూడ సెటరు.
తోటకూరలో సేటి తోటి యారాలా జువియో నా సాటి యారాలా జువియో.
తోటకూరలో తేటి తోటి అనాలా దుయ్యన తడి అనాలా దుయ్య.
ఆ మాలీలా ముద్దల మీద
మనసాయే అక్క
జువియో తలవాయే అక్క
జువ్వియో.
మనసాయే అక్క దుయ్యో నాకు తలవాయే అక్క దుయ్యో.
అయ్యో నాగరికాలేదమ్మా నీ భర్త అడుగు జువ్వియో మా మరిదిని అడుగు జువ్వియో.
బల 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 బల.
రకరకాలే రమ్మ నీ భర్త నడుగో దుయ్యో మామని నడుగో దుయ్యో.
అయ్యో మా మరిదిని అడుగు.
మోటగోటేటి రాజా మొగిలి పువ్వు రాజా జువియో మొగిలి పువ్వు రాజా జువియో.
తోటగాటి రాజా మణిపూర్ రాజా దుయ్యో.
వానే నడుములో గర్గర్గవానే
నా నామిలా తెల్తలువానే నడుములో కరకరవానే
చూడవచ్చిన తల్లులాల చుట్టూ కూసుండరే కొమ్మ చూడవచ్చిన తల్లులాల.
నా చుట్టూ
నా చుట్టూ కూర్చుండారే కొమ్మ చూడవచ్చిన తల్లులారా.
అమ్మా కాని పెంచిన తల్లులాల నా కష్టాలు కడతెరమ్మా కాని పెంచిన తల్లులాల.
నా కట్టాలు కనబడమ్మా కాని తల్లులారా.
కొండలో నొప్పులచ్చే నాకు తెప్పలో పాయే కొండలో నొప్పులచ్చే.
నాకు దెబ్బలో తెలిపాయే కొండలో పులంటే
అమ్మమ్మ ఓ దాసిలాల మన ఇంట దేవుల మొక్కరమ్మా అమ్మమ్మ ఓ దాసిలారా.
మన ఇంటి దేవుడు ఒకరమ్మా మమ్మ హోదాసులారా.
అయ్యో రాములోనే సేతు శివదేవుడోరే ఓ దేవుడు ఓ రాముల ఓ దేవుడు దాసిగా దేవతల మొక్కే.
శివదేవుడా నేను మొక్కుతన్నవ్వా మొక్కుతన్నా రాయసుడా బతిపోసవ్వా నీ బాంచ నీ కాలు మొక్కుతా. తల్లి పిల్ల సల్లగా ఉండేట డోరు కొట్టం పెళ్ళాన్ని తీసుకుపోయి దారుణం చేపించుకొస్తా తండ్రి నీ బాంచ రాయసుడా బతిపోసవ్వా నీ బాంచ నీ కాలు మొక్కుతా.
చేయించుకరా ప, నాకు పని తిడతలే లంజముండ. నెలకోసారి రెండు నెలలకోసారి ఊకే కూసైతుంది, మూల పడుతుంది.
ఆ
నేను తీసుకుపోదామంటే పని తీరతలేదు. దాన్ని ఎవడాలో తీసుకుపోయి గుండోలు ముంచి దారుణం చేయించి దాన్ని అవ్వగారి ఇంట్లో తోలి నువ్వు వచ్చినా ఇల్లు చేరు.
అయ్యో నేను నీకు చెల్లెలైతే కాదురా.
చెల్లెవా?
ఒకటే పని, వండి పెట్టుడే.
ఏం పని రో? వండి పెట్టు నాకు అసలే రాదురా.
నేను నేర్పుకుంటా కదా, తెల్లారంగా మూడు గంటలకు రా, ఒక్కొక్కరు లెక్క పెట్టుకుంటూ నేర్పుతా నీ అక్క.
ఎప్పుడు ఎన్ని గంటలకు రో? వసి నీ తాడు తెంపుతారో, నీ దినాలు కానరో, నిన్నెత్తుకపోనరో, నీ నావు నరకరో, నిన్ను దొంగలు పడవరో, ఆ నీ కంచె మందు చవటి పోతారో బాడికావు.
ఏ మోరే ఉత్సవత్తే పిచ్చిలేసిపోతాడు అలగొట్టరా పల్లి ఊళ్ళే.
ఆ నాది చాలక నా అక్క దాకా వాడితేరా నీ తాడు తెంప నీ మొదలారంగా వస్తే
లంజ ఉన్నావు నల్లవషా ఉన్నట్టున్నావు లమిడి.
బాడికావు చూడు, వాడి పంత చూడు రెద్దుకున్నట్టు నీ నోట్లా ఉత్స నాయపడబడ్డారా బాడికావు.
పెద్దేవిని ఊదించినట్టు ఊదించాడ పెట్టిర్రు.
ఆ ఇంకేమవుతారా నీ మొల్లారం వస్తే?
ఉత్సవం ఉన్ను అదొక్కటే వస్తుంది, ఇక వేరేది రాదు. మొలదారం ఉత్సాహ.
ఆడోళ్ళ చూస్తే ఏమనిపిస్తుంది?
ఆడల చూస్తే ఏమనిపిస్తుందిరా నీకు?
నాదేందో నాకు ఇత్త అయిపోగా, నేను ఇస్తానన్నావా?
ఇత్తనంటే తీసుకున్నావురా నువ్వు నీ మొల్లారం కోస్తే.
గానాడు కన్న తల్లి మంత్రసాలి ఎరవచ్చు మంత్ర జీలక వంద వేసిల్లమ్మా. ఇక చిన్నమ్మా ఆనా ఆనాడు మాత్రం అనగా హరరవ దేవా ఏలక మహారాజా, హరహరవ దేవా ఏలక మహారాజా, బాల ఉంటే గడియారం బాల
ఏం పేరు?
ఉయ్యల మామిళ్ళు మల్ల పూత పట్టేనా,
నిహాల. పూతలు పడ్డేనా కాతలు పడ్డేనా?
అయ్యల మామిళ్ళే కాదల పట్టేనా,
చెప్పులు రాపకాడ, చెప్పులు
మిన్ను కావులు మల్ల కావులు కప్పేనా, మెరుగుల వర్షమే వర్షము కురిసేనా, అట్టవాటిలి
చెప్పులు ఇడుగుకారా, చెప్పులు
వాడు శిల్పాలు సీతాలు రెడీ చేస్తాడు, సీతాలు రెడీ చేస్తాడు అంటారు శిల్పగాడు.
సుక్కాలన్నీనా, జల్లు జల్లు నా రాల పట్టేనా, అరికలు ఉంటా జన్మమే తూదే,
అటు అటు చూడు, అటు చూడు, అటు చూడు.
కుంటి పిండా వారు నన్నేమందూరు, ముక్కుకుంటా జన్మమే తూదే,
అరే నన్నే దూరా ఆహా ముక్కిడి పిండావని నన్నే దూరా
ముక్కిడి పిండా వారు నన్నేమందూరు, ముక్కిడి పిండా వారు నన్నేమందూరు,
అటు చూడు, అటు చూడు. కన్ను మూసుకో, కన్ను మూసుకో, కన్ను మూసుకో, ఆ కన్ను మూసుకోవాలి.
రేపే మా పైన మా పెరే పైన
ఆడోళ్ళ ముఖం చూడద్దు, డెలివరీ కాగా చూస్తారా?
నోటి ఉంటా జన్మమే తూదే, ఎంగిలి పిండా వారు నన్నేమందూరు,
నన్నే దూరా. ఆహా
బంతల బాలాలు బయట పడుతున్నారు,
ఇక బయట పడుతున్నారా?
బంతల బాలాలే బయట పడుతున్నారు, ఎవరెవారు కళ్ళ చూసేరా.
మళ్ళీ ఆన్ చేయకు, మళ్ళీ ఆన్ చేయకు.
నువ్వు ఆడపిల్లవా మగ పిల్లగానివా?
ఆడపిల్లవా మగ పిల్లగాడు అని?
ఆ కట్ట కాదు కానీ నువ్వు ఆడపిల్లవా మగ పిల్లగానివా అంటారా? నీ పేరేం పేరు? నిహాల. మరి గీ తల్లితో
మగ పిల్లగాడు ఆడపిల్లవా? మగ పిల్లగాడికి ఆడవాళ్ళు డెలివరీ కాడికి రావచ్చునా?
అత్తరా చెప్పు,
ఆ సిగ్గున్నదా మానవ ఉన్నదా నీకు? పిలుస్తారా పిల్లగాడు అడిగత్తా పో నడు పక్కు సభ.
నీకేమైనా మానం ఉన్నదా? నాడు ఆ లాగు చదువుకో, లాగు ఊసిపోతాను కాదు. పిల్లగాడంటే పిల్లగాడే.
మా సరగతి నాకు ఊసిపోతుంది అనుకుంటా.
మా చ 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 ఓంకాలరా పాయ చిక్తావా?
కావర్రా బాగా సిక్తావా? బట్టలు బుక్తావా?
బఠానీలు బుక్తావా?
ఉక్కు తాగుతావా?
ఉక్కు తాగుతావా?
అంబారు బుక్తావా?
అంబారు బుక్తావా?
బాయ్ చిక్తావా?
బాయ్ చిక్తావా?
చీకు బిడ్డ చీకు.
చిక్కుబడి చిక్కు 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 చ చ చ చ. అబ్బాయి పాలున్నాయటవా చెల్లె?
ఏమని చెప్పాలు? ఓ
ఓ నాడు డెబ్బై లీటర్ డబ్బా పోసే చెల్లె ములకనూరు కేంద్రానికి. కానీ ఓ మొన్న గా దసరావతల నెల కింద భారీ వర్షం కొట్టింది చెల్లె. అయ్యో భారీ వర్షం కొట్టినాక నామొకడు ఏం చేసిండు, అందరూ తోటలు పెట్టుకున్నారు, పత్తులు పెట్టుకున్నారు, మన ఇద్దరు రోజు ఇంటుంటే ఎట్లా బతుకుతే అన్ను. అయ్యో వీనింట పీనిగల్లా వీడికింట తింటోడు రాయా గింత వంటి వాడు ఆయన అని ఇంత సర్ది పెట్టుకొని దబా దబా చేనులో పోయిన చెల్లె. ఇక చేనులో పోయినాక ఇక గిట్ల మిట్ట మధ్యాహ్నం పొద్దు అయింది అంతే. ఓ సాటడంత అప్పు గిర్రన తిరిగే గిర్రన తిరిగి ఇక ఒక వానగా చెల్లె. ఈ ఒక్కొక్క సినుకు గవ్వలంత గవ్వలంత సినుకులు నా సాతి కొట్టి చల్లగా ఈదరగాలి అత్తే దారి అడ్డే తీసుకుపోయింది చెల్లె. ఒక్క సుక్కలే ఒక్క బొట్టులో చెల్లె వరకు మాగుండే.
ఈదరకాలు తెలుసుకపోయినా ఉండేనా?
ఓ వారకు ఈ వాగటి పల్లి ఆడ కూర్చున్న మా మరుదులు అందరికీ నాయే పాలు పోసేది తెలుసా?
నీ పాలేనా?
అంతే, వాళ్ళందరూ
నా పాలే నా పాలే పోసేది.
ఓ పాలు నీ లెక్క నల్లగున్నా ఏంది?
తెలుసుకున్నావు.
మనుషులు అలా ఉంటే పాలు అలా ఉంటా ఆయన పాడుకావు.
ఏమో తప్పని కట్టనే నల్ల పాలు గిట్టనా?
అగో మా బావులు తెల్లారు లేస్తేనే గిలాసులు పట్టుకొని, గిన్నెలు పట్టుకొని, బాటిల్ పట్టుకొని, ఆ గిలాసులు పట్టుకొని తెల్లారు లేస్తేనే నా ఇంటి ముందట మంచిగా లైన్ కట్టేది. ఆ నా పెరుగు మంచి ఇంత ఇంత గడ్డల గడ్డల పెరుగు. ఓ తాయి కోలియాలు జంగలిచ్చినట కాదు. ఓ ఏటి గడ్డ పని శంకలించుకుంటారు కాస్తారు మా మరుదులు.
గడ్డల గడ్డలే ఉండేది నీ పెరుగు.
గడ్డల గడ్డలు ఉండేది నా పెరుగు అంటే పెరుగు.
అరే పచ్చి పాలల్లో ఎత్తావా, కాయం ఎత్తావా?
నేనా ఏ
ఏ పచ్చి పాలనే
పచ్చి పాలల్లో ఎత్తనే తోడుకుంటుంది.
పచ్చి పొలాలు ఎత్తా
దీని దీని పాలంత గట్టి. మరి అది దాసి బిడ్డల
ఏందనుకుంటావు?
చిక్కటి
తర్వాత చూసినవా, పిల్లలు లేని ఎలా తల్లి చూసినవా, ఎన్నో బాధలు పడ్డది. నోయిన పొలానికి ఫలితము దక్కింది. ఆడోళ్ళు అయితేంది, మొగోళ్ళు అయితేంది, ఆడవిల్ల జలివించింది. ఇంకా సాలైతే పడ్డది అనుకున్నారే.
రే నావా
ఎన్నిళ్ళు వేడేసి సన్నిళ్ళు చూడ ఎత్త ఉన్నారా ఓ అమ్మా. జాలారి ఎవరు వచ్చి తడిబిడి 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 తానం ఎత్తా ఉన్నారమ్మా రారమ్మా.
ఇదే నెట్టుగా వస్తుంది. ఇదే ఉన్నారమ్మా రామరా
ఆ తానం పోతా ఉన్నారమ్మా రారా.
ఉన్నారమ్మా రామరా
కొత్త ఉన్నారమ్మా రామరా.
రామరా
అరే రే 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 తడిబిడి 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 తానం పోసి పట్ట బట్టలు ఈరి పొత్తుల్లో వరసెల్లో
జనమ్మా
పొత్తి బట్టల్లా బిడ్డను వదిలవండ ఎట్టుగా చిరే.
పిల్లల పొదగండి.
పొత్తి బట్టల్లా బిడ్డను పొదగవండ ఎట్టుకొచ్చి మరి ఓ తల్లి అమరావతి దేవి, పిల్లలు లేని నాడు పిల్లలో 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 పడరాని పాటల పడ్డవు, నో రాను లోను లోయిన చెయ్యరాని పూజలు చేసినవే అవ్వా.
నీ కన్న కడుపు వండిందమ్మా, నీ కోరిక నెరవేరింది, నీ గర్భాన చక్కని బిడ్డ కలిగింది. ఉత్తరాదుల పట్టు వేలేవాడు మీ మరిది ధన సూర్య మహారాజు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నలుగురు భార్యలు చేసుకున్నాడు. కానీ నలుగురు భార్యలకు ఓ భార్య కాకుండా ఓ భార్యలకు పిల్లల సంతాన ఫలం లేదు. నీకల్లా నీ మరిది చిన్నోడు కాదా, నీ ఆరళ్ళు చిన్నోళ్ళు కాదా, నీ ఆరళ్ళకు సంతానం లేదా, నీ కడుపు వండిందమ్మా. పట్టి పాలు ఇవన్నీ ఆ తల్లి చేతులు పెడతానే.
అమ్మా.